Hello friends, welcome back to our channel. Ayodhya Rama మందిరంలో బాలరాముని విగ్రహ ప్రాణ ప్రతిష్టకు సంబంధించి చారిత్రాత్మక ఘట్టం సోమవారం పూర్తయింది. రాముని జన్మస్థలంలో ఐదు వందల ఏళ్ల తర్వాత అయోధ్య రామయ్య కొలువుదీరారు. మంగళవారం నుంచి బాలరాముని దర్శించుకునేందుకు భక్తులు అవకాశం కల్పించారు. అద్భుతమైన రూపం, చిరుదరహాసంతో దర్శనమిచ్చిన అయోధ్య రాముణ్ణి చూసేందుకు భక్తులు భారీగా అయోధ్యకు తరలి వెళుతున్నారు. ఇక అయోధ్య రామ మందిరం గర్భగుడిలో కొలువైన బాలరాముడు లేదా రామ్లల్లా ఫోటోలతో సోషల్ మీడియా మారుమ్రోగిపోతోంది. ఈ క్రమంలోనే ఒక కొత్త వీడియో ప్రస్తుతం ఇంటర్నెట్లో వైరల్గా మారింది. తాజాగా వైరల్ అవుతున్న ఆ వీడియోలో అయోధ్య రామ మందిరంలోని బాలరాముణ్ణి చూస్తే అది విగ్రహం కాకుండా ప్రత్యక్షంగా ఒక మనిషిని చూసినట్లే కనిపిస్తోంది. బాలరాముడు చిరునవ్వుతో కంటి రెప్పలు కొడుతూ తలను అటూ ఇటూ కదిలిస్తూ చూస్తున్నట్లుగా ఈ వీడియో ప్రస్తుతం తెగ వైరల్గా మారింది. బాలరాముడు కళ్ళు తెరిచి ఉన్నట్లు ఉన్న ఈ వీడియోను చూసి భక్తులు పరవశించిపోతున్నారు. అయితే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ టెక్నాలజీ ఉపయోగించి అయోధ్య గర్భగుడిలో దర్శనమిచ్చిన బాలరాముడి విగ్రహానికి సంబంధించిన ఫోటోలు, వీడియోలను ఎడిటింగ్ చేసి ఈ వీడియోను తయారు చేసినట్టు తెలుస్తోంది. ఇది నిజమైన వీడియో కానప్పటికీ రామభక్తులకు మాత్రం చాలా సంతోషాన్ని కలిగిస్తోంది. అయోధ్యలో రాముణ్ణి చూసినప్పుడు ఎంత అనుభూతి కలుగుతుందో ఈ వీడియోను చూస్తే అంతే అనుభూతి కలుగుతోందని కొందరు కామెంట్లు చేస్తున్నారు. చూశారు కదా ఫ్రెండ్స్, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.